అందరికీ నమస్కారం. మగవాళ్ళు ఎదుర్కొనేటువంటి సాధారణమైనటువంటి శృంగారపరమైనటువంటి సమస్య శీఘ్రస్ఖలన సమస్య. శీఘ్రస్ఖలనం అంటే వాళ్ళు శారీరకంగా మానసికంగా శృంగార కార్యక్రమానికి సిద్ధపడి స్త్రీ యొక్క స్పర్శ తగినంత తగిలిన వెంటనే కానీ, లేకపోతే శృంగార కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సెకండ్లోనే చ్యుతం అంటే వెంటనే స్ఖలింపబడేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని శీఘ్రస్ఖలనం అనేటువంటి పేరుతో సర్వసాధారణంగా పిలుస్తూ ఉంటారనమాట. దీన్నే ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ అనేటువంటి పేరుతో ఇంతకుముందు పిలిచేవాళ్ళు. ఈ మధ్యకాలంలో అర్లీ ఎజాకులేషన్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉన్నారు అనమాట. ఈ యొక్క సమస్య పురుషుల్లో ఎక్కువ మందిని వేధించేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి శృంగారానికి సంబంధించినటువంటి సమస్య. ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. ఎంతో ఉత్సాహంగా మరి దాంపత్య జీవితంలో పాల్గొనాలి, సంతోషాన్ని అనుభవించాలి, భాగస్వామిని తృప్తిపరచాలని చెప్పేసి ఎంతో ఊహించుకుంటారు. కానీ మరి తీరా ఆ కార్యక్రమంలో ప్రారంభంలోనే మరి ఈ విధంగా స్ఖలనమైపోయి చాలా నిరుత్సాహానికి గురయ్యేటువంటి పరిస్థితి కూడా చాలామందిలో కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మరొక విషయం కూడా గమనించాలి. మనం మూత్ర విసర్జనని ఆపుకోవడానికి దేహధర్మాలు, శరీర నిర్మాణం సహకరిస్తుంది. అదేవిధంగా మల విసర్జనని కంట్రోల్ చేసుకోవడానికి శరీర నిర్మాణం సహకరిస్తుంది. కానీ మరి శృంగార కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఈ స్ఖలనాన్ని కంట్రోల్ చేసుకోవడానికి మాత్రం శరీర నిర్మాణంలో ఉన్నటువంటి అవయవాలు మనకి అంత అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడు ఏర్పడదనమాట. కాబట్టి వెంటనే స్ఖలనం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఇలాంటి సమస్య ఉన్నప్పుడు కొన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుని కొన్ని రకాలైనటువంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల మరి ఆ సమస్య నుంచి బయటపడడం అలా ఎంత కష్టం కూడా కాదనమాట. చాలా సులువుగా బయటపడవచ్చు. మరికొంతమందిలో స్ఖలనానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అంటే చాలా తక్కువ శాతం మందిలో వాళ్ళకి చాలాసేపు శృంగారంలో పాల్గొన్నప్పుడే ఆ యొక్క స్ఖలనం జరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. కానీ ఎక్కువ శాతం మందిలో శీఘ్ర స్ఖలనమే ఎక్కువ శాతం మందిలో ఉంటూ ఉంటుంది. మరి ఈ శీఘ్రస్ఖలన సమస్య తగ్గేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే కేవలము మూడు పదార్థాలు. ఎలాంటి పదార్థాలు అంటే నిదానంగా గమనించండి, నోట్ చేసుకోండి, రాసుకోండి. ఎందుకంటే ఇలాంటి సమస్యలు మరి భాగస్వామితో అంటే భార్యతో చెప్పుకోలేరు, స్నేహితులతో చెప్పుకోలేరు, బంధువులతో చెప్పుకోలేరు, చివరకు మరి డాక్టర్లతో కూడా చెప్పుకోలేక చాలామంది మదన యాతన పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఎంతోమందికి ఉపయోగపడేటువంటి చక్కటి ఔషధాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం కాబట్టి ఎంతోమందికి ఈ యొక్క ఫార్ములా ఉపయోగపడుతుంది. తిప్పసత్తు, తిప్పతీగ మొక్క నుంచి తయారు చేసినటువంటి ఒక ఔషధం ఏదైతే ఉందో దాన్ని తిప్పసత్తు అంటారనమాట. ఈ తిప్పసత్తు మనకు మార్కెట్లో దొరుకుతుంది. దీన్నే గుడూచి సత్వం అంటారనమాట. గుడూచి సత్వం లేదా తిప్పసత్తు. గుడూచి సత్వం అనేది సంస్కృతం పేరు. ఈ యొక్క తిప్పసత్తు ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలాగే రెండవ పదార్థంగా జాజికాయల యొక్క పొడి ఒక పది గ్రాములు తీసుకోండి. అట్లే మూడవ పదార్థంగా కర్పూరం, వీలైతే పచ్చకర్పూరం చాలా చాలా మంచిదనమాట. కాబట్టి పచ్చకర్పూరం, ఇక్కడ మనకు ఉంట కర్పూరం చూపించడం జరుగుతుంది. ఉంట కర్పూరాన్ని కాకుండా పచ్చకర్పూరాన్ని మీరు వాడుకోండి. కాబట్టి పచ్చకర్పూరం అంటే మనకు మార్కెట్లో ఇస్తారు కాబట్టి మరి పచ్చకర్పూరము ఇలా కాకుండా కలర్ ఇలాగే ఉంటుంది, తెల్లగానే ఉంటుంది, కానీ చిన్న చిన్న పలకల్లాగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ముద్ద కర్పూరము, హారతి కర్పూరం అనమాట. కాబట్టి ఇది కాకుండా ఇది పైపూత మందుకు వాడుకునేటువంటి వాటిల్లో వాడుకోవచ్చు, కానీ కడుపులోకి వాడేందుకు మాత్రం పచ్చకర్పూరం వాడుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ పచ్చకర్పూరం పొడి ఒక ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి. కాబట్టి తిప్పసత్తు యాభై గ్రాములు, పది గ్రాములు జాజికాయల పొడి, అదేవిధంగా ఈ యొక్క కర్పూరం పొడి కేవలము ఐదు గ్రాములు. ఈ పదార్థాలు అన్నిటిని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పది నిమిషాల ముందు, అట్లే రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి ఒకటి నుంచి ఒకటిన్నర గ్రాము వరకే, ఇది యొక్క ఔషధం కూడా ఎక్కువ వాడాల్సినటువంటి అవసరం ఉండదు. ఒకటి నుంచి ఒకటిన్నర గ్రాము, మ్యాక్సిమం టూ గ్రామ్స్ వరకు వాడుకోవచ్చు, మరీ సమస్య ఎక్కువగా ఉంటే. ఆ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని తీసుకొని తగినంత స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసి చప్పరించేసి మింగేసేయాలి. ఈ విధంగా ఉదయం ఒక్కసారి చేయాలి, రాత్రి ఒక్కసారి చేయాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల పురుషుల్లో ఆ యొక్క బలహీనత తగ్గిపోయి జీ ఆ పురుష పురుషావయవాలకు సంబంధించి పటిష్టత ఏర్పడి శీఘ్రస్ఖలనం కాకుండా ఉండేందుకు ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా సదా కాపాడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని పురుషులు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి శృంగార సమస్య అయినటువంటి శీఘ్రస్ఖలన సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో చక్కటి ఫార్ములాను తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.